నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ కలర్ఫుల్గా ఉండే egg fried rice. Egg fried రైస్లో ఓన్లీ egg వరకు మాత్రమే ఉంచితే పిల్లలు అంతగా ఇష్టపడకుండా ఉంటారు కదా. ఇలా కొంచెం వెజిటబుల్స్ వేసి చూడండి, చాలా చాలా సూపర్గా ఉంటుందండి. మరి పెద్దవాళ్ళకు కూడా చాలా చాలా నచ్చుతుంది. చక్కగా విటమిన్స్ మినరల్స్ తీసుకుంటా ఉంటే ఎందుకు నచ్చదు చెప్పండి. మరి ఏమేమి వేసాను అనేది వీడియోలోకి వెళ్తూ చూతాను. చాలా తక్కువ టైంలో అయిపోయాయి. లంచ్ బాక్స్ రెసిపీగాను స్నాక్గాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడాను సూపర్గా ఉంటుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, eggs తో ఎలా చేశానో వీడియోలోకి వెళ్తూ చెప్తాను.
ఈరోజైతే ఇక్కడ నేను fried rice కోసం అండి, egg fried rice కోసం తీసుకుంటున్నాను. ఇక్కడ కోడిగుడ్లు మూడు తీసుకున్నాను. అలాగే కొంచెం క్యాబేజీ, అలాగే క్యారెట్, అలాగే క్యాప్సికమ్ ఇలా నిలువుగా కట్ చేసుకున్నాను మూడు కూడా. ఇవి మూడు మీ ఆప్షన్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. అలాగే ఉల్లిపాయలు మీడియం సైజ్ ఒకటి, కొంచెం డైమండ్ షేప్లో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు రెండు మూడు వరకు కట్ చేసుకున్నాను. ఇక్కడ ఇక్కడ దీంట్లోకి మూడు eggs వరకు తీసుకున్నాను కదా. ఇందులోకి కొంచెం మిరియాల పొడి, అలాగే గరం మసాలా, ధనియాల పొడి ఒక స్పూన్ వరకు, హాఫ్ స్పూన్ వరకు వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి, అలాగే కారం ఒక స్పూను, రుచికి తగినట్లుగా సాల్ట్, అలాగే షెజ్వాన్ సాస్ అండి. ఇది ఒక్కటి ఉంటే చాలు ఈ ఫ్రైడ్ రైస్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే నేనైతే ఉడికించి పెట్టుకున్న రైస్ ఒక కప్ వరకు రైస్ ఉడికించుకున్నానంటే ఆల్మోస్ట్ ఉడికిన రైస్ మనకి మూడు కప్పుల వరకు అనమాట. ఇప్పుడు నేను కోడిగుడ్లను అయితే ఒక బౌల్లోకి తీసుకొని బీట్ చేసుకుంటున్నానండి. గుడ్లు మొత్తం కూడా మూడు ఒక బా గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఒక చిటికేడు వరకు సాల్ట్ ఇందులోకి వేస్తున్నాను, కలిపేస్తున్నాను. ఇలా కలిపిన తర్వాత బౌల్ పక్కన పెట్టేసుకుంటున్నాను అండి. పాన్ పెట్టుకుంటున్నాను స్టవ్ మీద. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇక్కడ పాన్ అంతా హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నానండి. నేను కోడిగుడ్లు కలిపి పెట్టుకున్న దాన్ని ఇందులోకి వేసేస్తున్నాను. చూసారు కదా, వెంటనే కదిలించకుండా ఇలా కదిలిస్తూ ఉంటే మనకి చిన్న చిన్న ముక్కలుగా కాకుండా చక్కగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. హై ఫ్లేమ్లోనే ఉంచి రెండు వైపులకి తిప్పుకుంటూ నీసు వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఎక్కువసేపు అవసరం లేదండి, మొత్తం కలిపి మనకి ఒక నిమిషంలోనే సరిపోతుంది. మీకు బాగా పెద్దగా అనుకున్న ముక్కలు అనిపిస్తే కొంచెం మిడిల్కి కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ కలర్ మారేటప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను మొత్తం కలిపి. ఇవంతా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను.
పక్కన పెట్టేస్తున్నాను egg. ఇప్పుడు ఇందులోకి ఇంకొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. వీటిని కూడా హై ఫ్లేమ్లోనే ఉంచి ఒక్క థర్టీ సెకండ్స్ పాటు వేయిస్తున్నానండి. ఇవి ఫుల్గా వేగిపోవసరం లేదు, మనకి చక్కగా సాఫ్ట్ కలర్కి వస్తే చాలు. తినేటప్పుడు పంట కింద తగులుతూ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. బిర్యానీలోగా బిర్యానీలో వేసినట్లుగా మనకి కంప్లీట్గా ఫ్రైడ్ రైస్లోకి ఉల్లిపాయలు బ్రౌన్ కలర్కి అవసరం లేదు. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ, క్యాప్సికమ్ అలాగే క్యారెట్ మొత్తం వేసేసి ఫ్రై చేస్తున్నాను. అలాగే హై ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేస్తున్నానండి. ఈ వెజిటబుల్స్ అన్నీ కూడా కలిపి మనకి fifty seconds to one minute వరకు ఉంటే సరిపోతుంది హై ఫ్లేమ్లో. కొంచెం పచ్చి వాసన పోతే చాలు, పంట కింద తగులుతూ మనకి క్రంచీగా చాలా చాలా బాగుంటాయి. నేనైతే ఇలా నిలువుగా కట్ చేసుకున్నాను. ఇక్కడ క్యాబేజ్, క్యాప్సికమ్ మీరు కావాలనుకుంటే చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే ఇప్పుడు ధనియాల పొడి, అలాగే సాల్ట్ కొద్దిగా వేస్తున్నానండి, మళ్ళీ తర్వాత సాల్ట్ కొంచెం వేస్తాను. అలాగే కారం, దీంతో పాటుగానే మిరియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం పసుపు వేస్తున్నాను. నేను ధనియాల పొడితో పాటుగానే వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి కూడా వేసేసాను, అందులోనే ఉంది కాబట్టి హై ఫ్లేమ్లోనే ఉంచి కొంచెం కలుపుతున్నాను. ఇప్పుడు ఇందులోనే షెజ్వాన్ సాస్ని వేసేసుకుంటున్నాను. మీకు టాస్ చేసుకోగలిగితే పాన్ని అలాగే టాస్ చేసుకోవచ్చు అండి, చేయలేని వాళ్ళు గరిటెతో కలుపుకున్నా కూడా సరిపోతుంది. ఇక్కడ చూడండి, వెజిటబుల్స్ అన్నీ వన్ మినిట్ తర్వాత వేగిన తర్వాత ఇందులోకి ఉడికించి పెట్టుకున్న రైస్ వేసుకుంటున్నాను. ఇక్కడ రైస్ వేడిగా ఉన్నా పర్వాలేదు, మీకు ఆరిపోయిన రైస్ అయినా పర్వాలేదు. స్నాక్గా తినడానికి బాగుంటుంది, అలాగే లంచ్ బాక్సుల్లోకి బాగుంటుంది, ఉదయం బ్రేక్ఫాస్ట్గా కూడా సూపర్గా ఉంటుంది. ఇందులోకి కొంచెం సాల్ట్ వేస్తున్నాను. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న egg మొత్తం కూడా వేసేసి కలిపేస్తున్నాను. egg అంతా కూడా రైస్లోకి కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకుంటే సరిపోతుందండి.
చివరిగా కొత్తిమీర చల్లేసేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చూసారు కదా, కలర్ఫుల్గా ఉండే egg fried rice రెడీ అయిపోయింది. ఫాస్ట్ ఫుడ్ బండి దగ్గర తెచ్చుకునే టైప్లో ఉంది, చూసారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.